అనంతపురం మార్కెట్ యార్డ్లో చీనీకాయల ధరలు ఈ వారం మొదట్లో కాస్త వెనుకడుగు వేశాయని చెప్పవచ్చు. గత వారం టాప్ రేటు 26, 27 వేల దాకా నడిచిన చీనీ మార్కెట్ ఈ వారం మొదట్లో సోమవారం అనగా మార్చి 24, 2025 తేదీన లీస్ట్ 15,000 నుంచి 24,000 వరకు ధరలు పలికినట్లు మార్కెట్ యార్డ్ వర్గాలు తెలియజేస్తున్నాయి. సోమవారం అనంతపురం మార్కెట్ యార్డుకు దాదాపు 700 టన్నుల చీనీకాయలు వచ్చినట్లు మార్కెట్ వర్గాలు తెలియజేశాయి. అధిక ధర 24,000, లీస్ట్ ధర 15,000 పలికినట్లు మార్కెట్ వర్గాలు తెలియజేస్తున్నాయి. ఇక అలాగే పొడికాయల విషయానికి వస్తే ప్యాకెట్ 250 రూపాయల నుంచి 800 వరకు ధర పలికినట్లు మార్కెట్ వర్గాలు, రైతులు పేర్కొన్నారు. ఉగాది, రంజాన్ పండుగ తర్వాత మార్కెట్ ధర కాస్త పుంజుకునే అవకాశం ఉన్నట్లు మార్కెట్ వర్గాలు, రైతులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇది ఎంతవరకు పుంజుకుంటుంది, ఎంతవరకు ధరలు పెరుగుతాయి అనేది కాస్త వేచి చూడాల్సిందే.
500, 500, 500, 500, 500, 500, 500, 500, 500.
బొమ్మే పట్టినా ఉన్నాయన్నా? ఫోన్ చేసి కనుక్కో, ఉన్నాయేమో. ఏం రేట్ ఇస్తాడో. వాడు మండికి తోలినాడా, రేటు ఏడు అమ్మినాడా? ఆడే.